Welcome to RRR news. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తోంది. ఐకేపీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఏర్పాటు చేసి మహిళల ఆర్థిక స్వావలంబనకు కృషి చేస్తోంది.
నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో పసుపు కేంద్ర భవన ఆవరణంలో ఐకేపీ ఆధ్వర్యంలో ధాన్యాన్ని తూకం వేసి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి తహసీల్దార్ మాలతి, ఎంపీడీఓ బాలకృష్ణ, ఏపీఎం సునీత, మహిళా మండల సమైక్య అధ్యక్షురాలు ఎం లావణ్య పాల్గొని తోటి మహిళలతో కలిసి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం మహిళల సాధికారతకు పెద్దపీట వేస్తోందని వారు హర్షం వ్యక్తం చేశారు. పురుషులతో సమానంగా మహిళలు ఆర్థికంగా ఎదగాలనే సంకల్పంతో గతం కంటే అధికంగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందని వారన్నారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మాలతి, ఎంపీడీఓ బాలకృష్ణ, ఏపీఎం సునీత, మహిళా సమైక్య మండల అధ్యక్షురాలు ఎం లావణ్య, ధర్పల్లి వివో అధ్యక్షురాలు గంగలక్ష్మి, సిసి విష్ణు, కవిత, రైతులు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
అందరికీ నమస్కారము. ధర్పల్లి గ్రామ సమాఖ్యకు మరి కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు పండించిన వాళ్ళ ఎండింగ్ వరకు కూడా ఆ గింజను మరి ఈ ఐకేపీ కేంద్రంలో అమ్మాలని మేము కోరుచున్నాము.
సంతు
మరియు ఈ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి ఒక్క ఈ కొనుగోలు కేంద్రాన్ని మరి మహిళలు సద్వినియోగం చేసుకుంటారు. మరి ఏ గ్రేడుకు 2320, బి గ్రేడుకి 2300 ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సన్న రకానికి 500 బోనస్ కూడా రావడం జరుగుతుంది. తేమ శాతము 17 ఉన్న వాళ్ళే మరి సీరియల్గా నంబర్ తీసుకున్న వాళ్ళే కరెక్ట్గా జోకి మరి రైస్ మిల్కి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంఆర్ఓ మేడం గారికి, ఎంపీడీఓ గారికి, మరి మా మహిళలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
మాకు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఐకేపీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్పల్లిలో ప్యాడీ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఇది మహిళలు నిర్వహించే కేంద్రం కాబట్టి అందరు కూడా మా మహిళలను జర ముందుకు తోసుకుంటూ జర, ఎందుకంటే అన్ని రంగాలలో ముందు ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ మాకు ప్రాధాన్యత ఇస్తున్నది కాబట్టి మా ప్రత్యేకంగా ఐకేపీ మహిళల కోసం పెట్టింది కాబట్టి మా సెంటర్లోనే ఎక్కువ వడ్లు తీసుకురావాలని చెప్పేసి మేము న్యాయంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా న్యాయంగా చూస్తారు కాబట్టి, ఇంకోటి రైతులు కూడా వారికి సంబంధించిన ఏవైతే ప్యాడ్ తీసుకొస్తారో శుభ్రం చేసి తేమ పర్సెంటేజ్ 17% ఉండాలి. అట్లాంటి వాటిని తీసుకొచ్చేస్తే మనకి తరుగు అనేది ఎక్కువగా ఉండదు. అట్లాగే మనకి సన్న రకం మీద బోనస్ కూడా ఉంటుంది కాబట్టి రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మహిళల్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి కోరుకుంటూ నమస్తే అండి.
నమస్కారం అండి. నా పేరు లావణ్య. మన ఐకేపీ ఆధ్వర్యంలో మనకు కొనుగోలు సెంటరు ఇవ్వడం జరిగింది మన ప్రభుత్వం నుండి. ప్రతి ఒక్క యాక్టివిటీ మన మహిళలకే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మనము అందరం సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడ ఏ రైతులైనా కానీ దళారులకు మోసపోకుండా ఐకేపీలోనే కొనుగోలు చేయాలి. మీ రైతులకు ఏ సాయం కావాలన్నా మేము కూడా సాయం చేస్తాము. మీరు మమ్మల్ని సహకరిస్తే, మహిళలను సహకరిస్తే రైతులను మేము కూడా సహకరిస్తాము. మాకు ఈ కొనుగోలు సెంటరు ఇచ్చిన మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదములు.
ఈరోజు ధర్పల్లి గ్రామంలో మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఐకేపీ వారు నిర్వహిస్తున్న ఈ కొనుగోలు కేంద్రాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి.
గుచ్చుకుంటుంది.
బయట దళారులకు ఏమాత్రం అమ్మకుండా ఒక్క గింజ కూడా మొత్తం అందరు ఇక్కడే అమ్ముకోవాలి. ఇక్కడ అమ్ముకున్న వారికి ప్రతి ఒక్కరికి వారం 10 రోజుల లోపలనే డబ్బులు కూడా వాళ్ళ ఖాతాలు జమ చేయబడతాయి తప్పకుండా. వీళ్ళు ఇక్కడికి వచ్చేటప్పుడు మంచిగా ఆరబెట్టుకొని తేమ శాతం 17% ఉండేట్లా చూసుకొని తాలు లేకుండా చూసుకొని తీసుకురావాలి. ఇక్కడ గన్ని బ్యాగ్ల కొరత కూడా ఏం లేదు, అమ్మాయిల కొరత కానీ ధాన్యం తీసుకొచ్చిన సీరియల్గా బుక్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఆ బుక్ ప్రకారమే రైతుల దగ్గర లోడింగ్ చేస్తారు. దాని ప్రకారమే అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఏదైనా కొరత ఉంటే మాత్రం ఎంఆర్ దృష్టి కానీ మా దృష్టి కానీ తీసుకురావాలి. మేము ఆ సమస్యను జిల్లా అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తాం.